హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది బుధవారం తీస్తున్న వీడియో అనమాట. అంటే మేము గురువారం అయితే జర్నీ ఉంది మాకు, మేము ఊరు వెళ్తున్నాం అనమాట. బుధవారం ఈవినింగ్ నుంచి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా బుధవారం ఇప్పుడు నేను కొంచెం ప్యాకింగ్ అయితే ఉంది, లగేజ్ ప్యాక్ చేయాలన్నమాట. ఇంకా లగేజ్ ప్యాకింగ్, మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి, రేపు మళ్ళీ రేపు జర్నీ బ్లాగ్ అంతా కూడా నేను అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను ప్యాక్ చేస్తాను అనమాట. ఆ ప్యాకింగ్ కూడా ఇప్పుడు వీడియో తీస్తాను. అది అలాగే రేపు మార్నింగ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి ఎందుకు వెళ్తున్నాము, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా కూడా వీడియో అయితే తీస్తాను. అదైతే మీకు కమింగ్ నేను చెప్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడే టీ తాగేసేసి ఇంకా ఈవినింగ్ అయింది, సిక్స్ అవుతుంది టైము. ఇంక ఇప్పుడైతే లగేజ్ అయితే ప్యాక్ చేస్తాను. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇప్పుడైతే బ్యాగ్ ప్యాకింగ్ అని చెప్పాను కదా, ఆ ప్యాకింగ్ అయితే చేయాలండి. ఆ ప్యాక్ చేసేసిన తర్వాత కొంచెం కుకింగ్ కూడా చేయాలన్నమాట. ఫస్ట్ అయితే నేను బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తాను, తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తాను. సిక్స్ కదా అవుతుంది టైము. ఫస్ట్ అయితే నేను బ్యాగ్ ప్యాక్ చేసేస్తాను, తర్వాత కుకింగ్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడైతే బ్యాగ్ తీసి రెడీగా పెట్టేశాను. ఒకసారి అయితే క్లాత్ పెట్టేసి నీట్ నీట్గా అయితే క్లీన్ చేసేసాను అనమాట బ్యాగ్ని. అంటే మేము ఈ మధ్య వాడలేదు కదా, కొంచెం డస్ట్ పట్టినట్టు అనిపించింది, అందుకే శుభ్రంగా ఒకసారి అయితే క్లాత్ పెట్టేసి తడి క్లాత్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు బ్యాగ్ చూపిస్తాను మీకు. నేనైతే నెక్స్ట్ బ్యాగ్లోకి బట్టలన్నీ కూడా సర్దుతాను అనమాట. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బ్యాగ్ అయితే చక్కగా నీట్గా అయితే నేను ఒకసారి క్లీన్ చేసేసాను అనమాట. వాటర్ పెట్టి క్లీన్ చేయడానికి ఇంకా ఆరదు కదా, మళ్ళీ వర్షాకాలం కదా అని చెప్పి అయితే వాటర్ పెట్టలేదు, జస్ట్ క్లాత్ పెట్టేసి నీట్ క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేనైతే బట్టలన్నీ కూడా సదిరి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎక్కువ బట్టలు అయితే ఏం పెట్టుకోవట్లేదు, జస్ట్ టూ డేసే ఉంటాము, అందుకే టూ పేర్స్ ముగ్గురివి కూడా త్రీ త్రీ పేర్స్ అయితే పెట్టుకుంటాము. ఇంక ఇప్పుడు అవి బట్టలు కూడా నేను దీంట్లో సదిరేస్తాను అనమాట. అవైతే మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. మా హస్బెండ్ షర్ట్స్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట, అవి అయితే ఇప్పుడు ఐరన్ చేయాలి నేను. అవి ఐరన్ చేసి అన్నీ కలిపేసి ఒకేసారి సర్దుదామని చెప్పేసి అయితే ఇంకా సర్దలేదనమాట. ఒకసారి ఒకేసారి ఇవి ఐరన్ కూడా చేసేస్తాను షర్ట్. ఇదిగోండి ఇది కొంచెం ఐరన్ చేయాలి, ఈ రెండు ఐరన్ చేయాలి. ఐరన్ బాక్స్ తీసుకొచ్చాను అనమాట. అయ్యి మోక్ష కదిలించకూడదు నాన్న. మా బాబు ఏమో ఇంక చూడండి అల్లరి మామూలుగా చేయట్లేదు. తను పడుకున్నప్పుడు సర్దుదాం అనుకున్నాను, కానీ ఇంకా కొంతసేపు నేను కూడా అలా పడుకున్నాను, అందుకే కుదరలేదు. ఇంకా అందుకే ఇప్పుడు నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఈ షర్ట్స్ టూ కూడా ఐరన్ చేసేస్తాను, తర్వాత ఇంకా బ్యాగ్ అంతా కూడా సదిరేస్తాను అనమాట. మా బాబు అయితే అసలు సర్దనివ్వట్లేదని చెప్పి దానికైతే ఇంకా టీవీ పెట్టేసేసి అలా కూర్చోబెట్టాను. ఇప్పుడైతే నేను ఈ షర్ట్స్ ఐరన్ చేస్తాను.
ఇలా హీట్ చేసి పెట్టాను, స్విచ్ ఆన్ చేసేసాను. ఇప్పుడు ఈ షర్ట్ని అయితే ఐరన్ చేయాలన్నమాట. ఇలా ఒక టేబుల్ మీద అయితే చేస్తున్నాను. ఒక షర్ట్ అయితే ఐరన్ చేయ చేయడం అయిపోయిందండి. నాకు అయితే అంత బాగా ఏం రాదు ఐరన్ చేయటము, ఏదో అలా చిన్న సింపుల్ సింపుల్గా చేస్తాను. మా హస్బెండ్ అయితే బాగా చేసుకుంటారు. ఇంక ఈరోజు అయితే నేనే చేశాను. నాకు వచ్చినట్లుగా ఇలా చిన్నగా అయితే ఐరన్ చేసేసాను, అయిపోయింది చేయటము. ఇంకొకటి చేయాలి. మా బాబుకి యాడ్ వచ్చిందంట టీవీలో, ఇంకా దానికోసం వచ్చాడు తీసుకెళ్తాను. అయిపోయిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి అయితే చేస్తాను. ఐరన్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇంకా బట్టలు కూడా సర్దేస్తున్నాను అనమాట. ఎక్కువ ఐరన్ ఏం చేయలేదు, మా హస్బెండ్ వరకే చేశాను అనమాట. అది కూడా ఒక టూ షర్ట్స్ చేశాను. నావి కూడా డ్రెస్సెస్ ఉన్నాయి కానీ అంత ఓపిక లేదు చేసే అంత, అందుకే ఇప్పుడైతే ఏం చేయట్లేదు, డైరెక్ట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. మా బాబు చూడండి అసలు ఎలా అరుస్తున్నాడు, బొమ్మలు చూస్తున్నాడు అనమాట. చూస్తా ఇంకా అరుస్తున్నాడు. నెక్స్ట్ అయితే ఇంకా బాబుకి కావాల్సిన డైపర్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా వరకు బట్టలన్నీ అయితే సర్దేశాను. ఇంక ఇప్పుడు బాబుకి కావాల్సిన డైపర్స్ అలాగే కొంచెం క్లిప్స్ ఇలాంటివి అయితే ఇలా అన్నీ ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే డైపర్స్ పెట్టేస్తున్నాను. సర్దడం అయితే ఇంకా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏమన్నా ఉంటే నెక్స్ట్ రేపు మార్నింగ్ అయితే ఇంకా సర్దుతాను. ఆల్మోస్ట్ అన్నీ కూడా పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే ఈ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. దీంట్లో అన్నీ కావాల్సిన ఐటమ్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను.
ఇదిగోండి బ్యాగ్ అయితే సర్దేశాను అనమాట ఇలాగా. ఇంకా సదటం అయితే అయిపోయింది. ఇంకా ఏమన్నా సదరాలి అనుకుంటే ఇంకా రేపు మార్నింగ్ అయితే నేను ఇంకా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే వాటిని అయితే పెట్టేస్తాను. ఇంకా టవల్స్ అవి పెట్టాలి, టవల్స్ అయితే రేపు మార్నింగ్ పెట్టేస్తాను. ఇప్పటి వరకు అయితే బ్యాగ్ సర్దటం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కుకింగ్ అయితే చేయాలన్నమాట. ఇంకా అంటే రైసే పెడతాను, మార్నింగ్ కర్రీ చేశాను, ఆ కర్రీ అయితే ఉంది. ఇప్పుడైతే ఇంకా నేను రైస్ అయితే పెడతానండి. రైస్ అయితే పెట్టేశానండి, రైస్ అయితే ఉడికిపోతుంది. ఇంకా ఈ లోపు అయితే మా బాబు ఎంత అల్లరి చేస్తున్నాడు అసలు. బిస్కెట్ ఇచ్చాను అనమాట, తింటా ఉన్నాడు, తింటా బొమ్మలు చూస్తున్నాడు అనమాట. ఇదిగోండి స్కిప్ వచ్చిందంట. డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి ఇంకా పడుకుంటాను. ఇక అవన్నీ అవి కూడా ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటే రేపటికి కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇప్పుడే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా పడుకోవటమే. ఓకే అండి, ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thanks అండి. Thank you so much for watching this video. ఇంకా మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈరోజు అయిపోయింది, ఇంకా రేపు జర్నీ కదా, రేపు నన్ను మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. బాయ్ అండి అందరికీ కూడా. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్. ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.